ఈ రోజున అన్నపూర్ణ స్టూడియో గేట్ ముందు ఇంతమంది ఎందుకున్నారు?
ఎందుకంటే ఎప్పుడు లేనిది బిగ్ బాస్ సీజన్ మరీ దారుణం అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడు సింగిల్ సింగిల్ ఎలిమినేషన్ జరిగేది, ఈసారి ప్రతి 2 వీక్స్ 3 వీక్స్ నుంచి డబుల్ ఎలిమినేషన్ జరుగుతుంది. కాబట్టి అన్నపూర్ణ స్టూడియో ముందు అసలు ఏం జరుగుతుంది ఏంటి, ఎప్పుడు ఈ డబుల్ ఎలిమినేషన్ అబ్బాయిలే చేస్తున్నారు. ఇంతమంది బిగ్ బాస్ లో అమ్మాయిలు ఉన్నారు, ఆంటీలు ఉన్నారు, ఇంతకనంగా ఎవరిని చేయకుండా ఈ అబ్బాయిలే ఎందుకు ఎలిమినేట్ చేస్తారు? పాపం బిగ్ బాస్ లో ఉండడానికి చాలా కష్టపడి ఉంటారు. అంతకనంగా బిగ్ బాస్ లో వచ్చిన వాళ్ళు బాయ్స్ నే పంపిస్తున్నారు. ఇదేంటి చాలా మంది లేడీస్ ఉన్నారు, బిగ్ బాస్ ఉన్నారు, ఇంత ఘనంగా జరుగుతుంది కానీ అబ్బాయిలు అబ్బాయిలే పంపిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అన్న. అందుకే అసలు ఏం జరుగుతుంది ఏంటి బిగ్ బాస్ అసలు కంపల్సరీ అది ఫేరా అన్ఫేరా అని తెలుసుకోవడానికి మీ బిగ్ బాస్ ఎదురుగా ఉన్నామండి ఇక్కడ. అందుకే లైవ్ లో పెట్టి మరీ వెయిటింగ్ చేస్తున్నాం
అసలు ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
మేమైతే. ఎందుకంటే దయచేసి ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ పెట్టకండి. ఎందుకంటే అది చేసే వాళ్ళు కూడా మరి ఇద్దరిని బాయ్స్ చేస్తున్నారు. బాయ్స్ చేయడం కూడా వాళ్ళు రావడానికి చాలా కష్టపడ్డారు. కాబట్టి దయచేసి ఎవరినైనా ఒక్కరిని ఎలిమినేషన్ చేయండి. కాబట్టి డబుల్ ఎలిమినేషన్ చేసి వాళ్ళు బాధ పెట్టకండి. అంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. నాగసారికి ఒకటే కోరుకునేది ఏంటంటే డబుల్ ఎలిమినేషన్ తీసేయండి ప్లీజ్. ఉన్న వాళ్ళందరూ పంపిస్తుంటే ఇంకెవరు ఆడతారు అబ్బాయి, ఎవరు ఉంటారు అబ్బాయి? ఇంకా బిగ్ బాస్ ఎందుకు చూస్తారు అసలు?
వచ్చే వాళ్ళ పేర్లు ఏమైనా ఐడియా ఉన్నాయా మీకు?
తనూజ ప్రాణం పోయినా బిగ్ బాస్ నుంచి బయటికి రాదండి. ఇప్పుడు ఏంటంటే చిన్న టాక్ ఏంటి వచ్చిందంటే అఖిలను గౌరవ్ ఇద్దరు ఎలిమినేషన్ అయినట్టు మాకు చిన్న టాకింగ్ వచ్చింది. అది కూడా ఫేరా అన్ఫేర్ అని తెలుసుకోవడానికి అన్నపూర్ణ దగ్గరికి వచ్చి మరీ లైవ్ పెట్టి చూస్తున్నాము. ఒకవేళ మీకు ఫేర్ అనిపిస్తే కామెంట్ చేయండి, అన్ఫేర్ అయినా కూడా మీరే కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే జనాల నిర్ణయం కాబట్టి మనం ఏం చేయలేము. మీకు అప్డేట్ కోసం మేము వచ్చి అన్నపూర్ణ స్టూడియో కూడా వెయిటింగ్ చేస్తున్నాం అంతే.
అన్నపూర్ణ స్టూడియో దగ్గరే మీరు లైవ్లు పెట్టుకుని ఉంటున్నారు కదా, చాలా మంది ఇప్పుడు ఆడియన్స్ ఏమంటున్నారు అంటే తనూజని ఇప్పుడు బయటకు వచ్చేయాలి అంటున్నారు. దానిపై మీరు ఏమంటారు?
తనుజ బయటకు వస్తే ఇంకా అన్నపూర్ణేశ్వరుడు ఎట్లా ఉంటుందంటే పోయినసారి పల్లవి ప్రశాంత్ కోసం ఎట్లా యుద్ధాలు జరిగాయి, ఈసారి బాహుబలి 2 యుద్ధాలు, పుష్ప 3 యుద్ధాలు జరుగుతాయి అన్నపూర్ణేశ్వరుడి ముందు. అది మాత్రం తనుజది మాత్రం అసలు ఎలిమినేషన్ అనేది జరగదు. ఒకవేళ తను విన్ కాకపోయినా ఫైనల్ వరకు వచ్చి రన్నర్ అయిన అవకాశం ఉంటుంది తప్ప ఆమె బిగ్ బాస్ నుండి బయటికి రాదు.
తనూజకి మీరు సపోర్ట్ చేయడం అసలు కారణం ఏంటి?
Tanuja is the best contestant Bigg Boss.
అసలు ఏం చేయట్లేదు కదా.
ఏం చేయకపోతే జనాలకు తెలుసు కదన్నా. ఇప్పుడు నా ఒక్కదాని నిర్ణయం అనుకుని నా ఇన్నర్ ఫీలింగ్ నాకు నచ్చింది, వేరే వాళ్ళకి నచ్చదు కాబట్టి నాకు నచ్చింది కాబట్టి ఆమె సపోర్ట్ చేయడానికి మరీ బిగ్ బాస్ కి సాటర్డే సండే ఆమె మాత్రమే బిగ్ బాస్ నుంచి బయటికి రాకూడదని చెప్పి నిజంగా దేవుని మొక్కుకుంటూ అన్నపూర్ణేశ్వరి దగ్గరకు వచ్చి మరీ లైవ్ చూపిస్తున్నాం మీకు. దయచేసి మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ దయచేసి సపోర్ట్ చేయండి.
కరెక్టే, ఆడియన్స్ అందరూ ఏమంటున్నారంటే తను ఏం లోపల ఏం చేయట్లేదు, తనూజ ఓన్లీ ఏడుస్తూ ఒకటే చేస్తుంది, లేకపోతే అందరి మీద అరవటం లేదా సైలెంట్ గా ఉంటుంది. దీనిపై ఎందుకు నాగార్జున గారు అంత సపోర్ట్ చేస్తున్నారు? అసలు కప్పు ఆమెకి ఇచ్చేయాలని ఏమైనా ప్లాన్ చేసుకుని ముందే రప్పించారా ఏంటి అన్నట్టుగా ఆయనే సేవ్ చేస్తున్నారని కామెంట్స్ లో వస్తుంది. దానిపై మీరు ఏమంటారు?
అది వాళ్ళు అనుకోవడం భ్రమ. ఇంకో ఒక్క నిమిషం రెండు 2 వీక్స్ అట్లా నా తనుజతో మాట్లాడితే ఇంకా ఆమె విన్నర్ అయిపోయి నాగార్జున సార్ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టు, ఇంకా మా టీవీ కూడా సపోర్ట్ చేస్తుంది అనుకోవడం వాళ్ళ భ్రమ. ఎందుకంటే తనూజ ఫ్యాన్స్ పరంగా ఏంటంటే ఆమె కొంతమంది ఏంటంటే ఆమె కోసమే చూస్తున్నారు బిగ్ బాస్. ఈ తనూజ గేమ్ ఆడుతుందా, ఏడుస్తుందా, ఆమెను ఎవరు ఇంకా టార్గెట్ చేస్తున్నారని చెప్పి చాలా మంది చూస్తున్నారు. ఒక విషయం ఏంటంటే తనూజ లేనిది బిగ్ బాస్ షో నడవదు, అది గట్టిగా ఇంకా జనాల్లో ఫిక్స్ అయిపోయింది అంతే.
ఒకవేళ తనూజ బయటకు వచ్చేస్తే బిగ్ బాస్ సీజన్ 9 ఎలా ఉండబోతుంది?
ఇంకా నా దృష్టిలో విషయం చెప్పాలంటే బాహుబలి 3, పుష్ప 3 యుద్ధం ఇక్కడ అన్నపూర్ణ studio second cinema show అఖండ 3 ఇక్కడ జరగబోతుంది అంతే.
రీతు గురించి ఏమంటారు మీరు?
ఆ రీతు అక్క కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాడు ఆ విధులు నాకు అనిపిస్తుంది. ఆ రీతు పవన్ ఇది కొంచెం బెటర్ నాకు తెలిసి.
దివ్య?
ఓకే.